జై భీమ్. ఈ రోజు గిరిజన సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గత పది నెలలుగా జిల్లాలోని పలు మండలాల్లో గిరిజనులపై అగ్రవర్ణాల వారు అనేక రకాలుగా మానసికంగా శారీరకంగా దాడులు చేయగా అవన్నీను స్థానిక పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు నమోదు చేసి దాదాపు పది నెలలు అవుతున్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం వారికి అందాల్సిన పారితోషికం ఇప్పటికీ అందకపోవడం వలన గిరిజనులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని, ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం సంఘటన జరిగిన తక్షణమే కొన్ని అత్యవసర పరిస్థితుల్లో పారితోషికం రిలీజ్ చేయాలని ఉన్న అలరిని రిలీజ్ చేసిన సందర్భాలు ఎక్కడా లేవని, రెండవది కనీసం పదిహేను రోజుల లోపలైనా కూడా కంపన్సేషన్ అందించాల్సి ఉంటే అధికారులు అసత్యం వలన నెలలు గడుస్తుందన్నారు. ఇంకా లోతుగా పరిశీలిస్తే దీనికి సంబంధించిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకొక అందలేదని అధికారులు చెబుతున్నారన్నారు.
బత్తిన లక్ష్మణ్ శేఖరు, గిరిజనుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఏదైతే గత దాదాపు ఎనిమిది నెలల నుంచి ఈ జిల్లాలో పలు చోట్ల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదైన విషయం తెలిసిందే. అయితే ఇప్పటి వరకు కూడా వారికి ఆ కాంపెన్సేషన్ అందకపోవడం వల్ల ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరూ ఆయా ఇళ్ళు కట్టుకోలేక, ఆరోగ్యాలు బాగు చేసుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే యాక్చువల్గా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం ఎప్పుడు ఇన్సిడెంట్ జరుగుతుందో అత్యవసరమైతే అప్పుడే కూడా అమౌంట్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లా కానప్పుడు కనీసం పదిహేను రోజుల లోపలైనా కూడా ఆ అమౌంట్ రిలీజ్ చేయాలి. అయితే గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా కూడా దాదాపు కేసులు జరిగి పది నెలలు పదకొండు నెలలు అవుతున్నా కూడా ఇప్పటికి కూడా ఆ పారితోషికం అందించడంలో లోపం ఉందంటే గిరిజనుల పట్ల ఈ ప్రభుత్వాలకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉందనేది తడతలలు అవుతుంది. ముఖ్యంగా ఉదాహరణకి ఇవి చూడండి, మాణికల నా మాణికల రమణమ్మ గారు నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలో పన్నెండవ డివిజన్లో మంగళదీప గిరిజన కాలనీలో ఉంటే ఈమె ఇల్లు కాలిపోతే సాక్షాత్తు నగర మేయర్ గారు వచ్చి ఆర్థిక సహాయం చేశారు. అయితే హిందూ ధర్మ హిందూ ధర్మ శాస్త్రం ప్రకారం ఇల్లు కట్టుకోకూడదు ఉండాలి కాబట్టి సంవత్సరం రోజులు ఆమె వెయిట్ చేసింది. ఆ వెయిట్ చేసిన దాన్ని వేరే దుండగలు, ఓసీలు, బీసీలు కబ్జా కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఆమెను దాడి చేసి గాయపరిస్తే సాక్షాత్తు ఆరో తేదీ రెండవ నెల అంటే ఇప్పటికి దాదాపు పదకొండు నెలలుగా వస్తుంది. అయినా కూడా ఇప్పటి వరకు ఆమెకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం రావాల్సినటువంటి కాంపన్సేషన్ అందకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి మేము బాధపడుతున్నాం. ఇకనైనా ప్రభుత్వం స్పందించి ఇట్లాంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించినటువంటి రావాల్సినటువంటి పారితోషికాలు తక్షణం విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పోయి వేరే వాళ్ళు వచ్చి మా స్థలంలో ఇల్లు అయిపోయారు. మాకు డబ్బులు లేక మేము వేసుకోలేకున్నాము. మీరు సహాయం చేస్తే మేము ఇల్లు వేసుకోవాలంటే ఎవరు ఏమైనా సహాయం చేయలేదు.
మా ఊరు నాలుగో మైలు మంగళదిబ్బ సంఘం, మానికల రవణమ్మ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.